తన తలుపుకి రంధ్రం చేపించాలని ఒక వడ్రంగిని పిలిపిస్తాడు.
నాకు ఈ తలుపు కింది భాగంలో ఒక రంధ్రం చేయించాలి.
అలాగేనయ్యా, నేను చేసి పెడతా.
అంటూ తన పనిని మొదలు పెడతాడు వడ్రంగి.
అయ్యా, రంధ్రం తయారైంది, ఒకసారి చూడండి.
చాలా బాగా చేశావ్ రంధ్రాన్ని, ఇదిగో తీసుకో ఈ డబ్బులు.
అతనికి డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. ఆ తరువాత ఆ పిల్లి మూడు చిన్న పిల్లులకి జన్మనిస్తుంది. ఆ తరువాత అతనికి మళ్ళీ ఒక సమస్య వస్తుంది.
అయ్యో, మళ్ళీ సమస్య వచ్చి పడిందే. ఇప్పుడు ఈ మూడు పిల్లి పిల్లలకు కూడా పక్కన మూడు రంధ్రాలు చేయించవలసి ఉంది. వడ్రంగా అతనిని మళ్ళీ పిలిపించాలి.
అప్పుడు అతను మళ్ళీ,
ఈ పెద్ద రంధ్రం పక్కన మరో మూడు చిన్న రంధ్రాలు చేయాలి, చేయగలవా?
అప్పుడు ఆ వడ్రంగె అతను శాస్త్రవేత్తతో ఇలా అంటాడు.
ఎందుకయ్యా మూడు రంధ్రాలు?
ఎందుకు అంటావేంటి? ఈ పిల్లి పిల్లల కోసం ఇవి కూడా తలుపు అవతలికి ఇవతలికి తిరగాలి కదా వాళ్ళ అమ్మతో.
అది మరి ఒకటి ఉంది కదా, అందులోనే అన్ని పిల్లులు వెళ్ళవచ్చు కదా.
అవును కదా, భలే సలహా ఇచ్చావయ్య, నాకు ఈ ఆలోచన తట్టలేదు. పెద్ద రంధ్రంలోనే అన్ని పిల్లులు వెళ్ళొచ్చు కదా, మంచి పని చేశావ్ నాకు ఈ ఆలోచన చెప్పి.
సరేనయ్యా, నేను ఇక వెళ్తాను.
అలా చెప్పి అతను అక్కడినుంచి వెళ్ళిపోతాడు. ఎంతటి తెలివైనవారు కూడా.